హలో అందరికి, welcome back to Jo Hava Vlogs. ఈరోజు నేను మా ఏరాలతోని ఒక PRANK చేద్దాం అనుకుంటానా.
నేను కుదురుకున్నాను అసలానే ఎదవనండి, నేను గూడు చెట్టు ఎదవనండి.
అదేంటంటే బర్రె పాలు. ఇవి బర్రె పాలను రెండిట్లలో రెండు బాటిల్స్లలో పోస్తా. పోసి ఒకటి ప్యాకెట్ పాలు, ఒకటి బర్రె పాలు, రెండిట్లలో తేడా ఏవి బర్రె పాలు ఏవి పాల ప్యాకెట్ పాలు చెప్పమని అందాం. అంటే అది రెండు ఒకటే కదా, కొంచెం తేడా ఉన్నది అని అంటది కదా. అన్న తర్వాత కరెక్ట్ చెప్పినామని చెప్పి తర్వాత ఒకటి బర్రె పాలు ఇంకొకటి గాడిద పాలు అని చెప్పుదాం.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
అప్పుడు దాని రియాక్ట్ ఎట్లు దాని రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ కొన్నిట్లలో చిక్కటి పాలు పోస్తాం, ఇంకొక దాంట్లో కొంచెం నీళ్ళు కలుపుదాం. అప్పుడు కొంచెం చిక్కగా ఉన్నాయి, కొన్ని వాటర్ వాటర్ ఉన్నాయి అని చెప్తుంది. ఓకే, ఇవి ఎక్కువ నీళ్ళు అయ్యి ఇవి బాగా చిక్కటి పాలు, ఓకేనా? ఇంత కూడా అవసరం లేదు, ఇంకొన్ని వద్దాం, ఎందుకంటే అప్పుడే తేడా తెలుస్తుంది కదా. ఓకే, మనకు గుర్తుండాలి కాబట్టి ఒకదానికి ఇట్లా కవర్ తీస్తా, ఇంకో దానికి కవర్ ఉంచుతా. చిక్కటి పాలేమో కవర్ ఉన్న దాంట్లో వస్తున్నా, వాటర్ కలిపినవి వద్దాం. ఇప్పుడు దాన్ని రెండు కొంచెం కొంచెం టేస్ట్ చేయమందాం. ఏది బర్రె, ఇది చిక్కటి పాలు, ఇవి కొంచెం వాటర్ కలిపినాయి, రెండిట్లలో తేడా చెప్పమని అడుగుదాం, ఓకేనా? సరే, ఇప్పుడు బయలుదేరదాం వాళ్ళ ఇంటికి. అడిగిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాం. అంతా ఇప్పుడు నేను రెండు పాలు తెచ్చిన, ఇందులో టేస్ట్ చేసి ఇందులో ఒకటి ప్యాకెట్ పాలు ఉన్నది, ఒకటి బర్రె పాలు ఉన్నది. అది అది ఏది బర్రె పాలు ఏవి ప్యాకెట్ పాలు చెప్పాలి, సరేనా ఫ్రెండ్స్?
అంతేనా?
అంతే,
సరే, ఇదైతే ఓకే. కానీ ఇంకేమైనా వెరైటీగా తెచ్చినాయేమో అని.
ఏం కలపాలి, మంచి పాలే కలిపి చెప్పినా కదా ఫ్రెండ్స్ గెస్సింగ్ అని. ఏం గెస్ అయితే చూద్దాం అంట. తాగి చెప్పు, వేడి చేసిన పాలు ఒక రా ఫస్ట్ ఒక రాయి టేస్ట్ ఎట్లుంది, ఏవి టేస్ట్ స్మెల్ ఏడకు, తాగి చెప్పు.
పచ్చిపాలా? అమ్మాయి,
ఏమి ఇంకొన్ని తాగే, అవి ఇంకొన్ని తాగే,
పచ్చిపాలు ఉన్నట్టున్నాయి.
నాకు భయం అవుతుంది. ఓకేనా?
ఇవి పచ్చిపాలు కాదు, అవి బర్రెపాలు కూడా కాదు, అవి పౌడర్ దొరుకుతుంది చూసినావా?
ఇవి బర్రెపాలా? అది అనుకుంటాను. అవి తాగు ఒకసారి.
అమ్మో, ఏ ఎట్లా ఉన్నాయి పాలు అసలు, పాలేనా అసలు?
పాలేనే, స్మెల్ ఏడకు, తాగు
నా మీద ప్రయోగం చేస్తానా ఏంది?
తాగు తాగు.
ఎట్లున్నాయి? ఓకేనా? ఇంకొన్ని తాగు మంచిగా, ఇంకొన్ని తాగు, తాగితే మంచిగా. ఏం కాదు, తాగురా.
నాకు తాగబుద్ధి అయితే లేదు.
చెప్పు, ఇవి బర్రెపాలు అవి బర్రెపాలు తాగి చెప్పు. స్మెల్ చూడకే. ఇవి బర్రెపాలు, ఇవి
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
మనకు భయం అవుతుంది.
ఏంటి చెప్పు.
ఏవి బర్రెపాలు అవి పా- ప్యాకెట్ పాలు చెప్పు. ఇంకొన్ని తాగు, నోరు మూసుకో.
చీ, నేను తాగవు. నాకు అవి ఒకరు వస్తాను.
ఇవి ఇవి తాగు, రెండు ఒకటి.
నాకు వద్దు. ఇవి నీళ్ళు కలిపిన పాలు, ఇవి నీళ్ళు కలిపిన పాలు కావచ్చు.
చెప్పాను ఫ్రెండ్స్, ఇవి బర్రె పాలు,
అమ్మ అవి ఏంటి
ఇవి గాడిద పాలు.
భలే హ్యాపీ ఉండదు కదరా నీకు? నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు చూసి.
చీ, పొల్లకున్న వారైతే
ఏ కాక కాలు మంచిదే, గాడిద పాలు ఉంది.
ఇంకా గాడి వచ్చి పిచ్చి మొక్క
మంచిగా వచ్చింది. ఓకే కాదురా బంగారం, రెండు బర్రె పాలు. దీన్ని PRANK చేద్దామని అట్లా చేసిన అంతే.
అయితే ఏం కత్తి
చూసారు కదా ఫ్రెండ్స్ మా PRANK ఎట్లుంది. నేను మా వనిత నిజంగా పాపం భయపడ్డది, కాకపోతే అవి రెండు బర్రె పాలే. ఎట్లుంది
తెచ్చేదే చాయ్ తెచ్చిన అయిపో, పాలు తెచ్చిన పాలు తాగు.
అయితే ఆ గాడిద పాలతో చాయ్ చేసినంత నమ్ములు.
నాకు అద్దబ్బా.
ఇట్లా ఇంకేమైనా PRANK కావాలంటే చెప్పండి. అసలు మా మరదల మీద చేద్దాం అనుకున్నా కానీ అది మిస్ అయింది, అందుకే పాపం మా చెల్లెని బలి చేయాల్సి వచ్చింది.
చెల్లె మీద చేస్తారా ఆమె?
PRANK PRANK ఎవరి మీద చేయొచ్చు, ఏం కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయలేదు అనుకో మీకు కూడా గాడిద పాలతో చాయ్ చేసి పంపిస్తా.
ఎవరికమ్మా సబ్స్క్రైబర్లకి వద్దు ఫ్రెండ్స్, అంత సాహసం చేయకూడదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందుకే సబ్స్క్రైబ్ చేసుకో. Bye friends.